Hi friends, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో ఏటి జల్లలు పులుసు. ఏటి జల్లలు ఒక టైప్ ఆఫ్ ఫిష్ అనమాట. ఆ ఫిష్తో పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాం, చూసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఏటి జల్లలు నీట్గా ఫ్రెష్గా కడిగి క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న ఏటి జల్లలు, పసుపు, కారం, ఉప్పు, స్ప్రింగ్ ఆనియన్స్, ఆనియన్స్, ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు. అలానే కొంచెం చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకుని ఉంచండి. చింతపండు పులుసు కూడా వేసుకుంటాం, పులుసు కదా ఇది, సో చింతపండు కూడా నానబెట్టుకుని రెడీగా ఉంచుకోండి. ఫస్ట్ కట్ చేసుకుని నీట్గా ఉంచుకున్న ఫిష్ ముక్కల్లో కారం మీ టేస్ట్కి సరిపడా, మీ కారంకి సరిపడా. మేమైతే ఒక త్రీ టీ స్పూన్స్ వేసుకున్నాము కారం. ఉప్పు, కల్లుప్పు వేసుకోండి. పులుసులో కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది నార్మల్ సాల్ట్ కంటే. కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు అంటారు కదా, అది. ఇంకా పసుపు ఒక టీ స్పూన్ పసుపు. ఈజీగా, చాలా ఈజీగా చేసేస్తాం మేము. మీరు కూడా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నీ చూసేసేసి లైక్ చేసి మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే, ఇంకా మన ప్రాసెస్లోకి వెళ్తే పసుపు వేసాం కదా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా నూరుకున్నాం మేము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి, ఇంకా మన ఇంగ్రీడియంట్స్లో మిగిలి ఉన్న కొత్తిమీర తరుగు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేయండి. కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ లాస్ట్లో వేయటానికి కూడా ఉంచుకుందాము. ఇప్పుడైతే ఒక హాఫ్ వరకు వేసేద్దాం. వేసేసి ఒక్కసారి కలిపేసేయండి. ఇలా కలిపేసుకున్నాక నీట్గా అవుతుంది. అంటే అంత ఫిష్ అంతటికి అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టేలాగా ఒక్కసారి కలపండి. కలిపేసినాక మాకు ఎందుకో కలర్ చూస్తే కారం అంత సరిపోయినట్టు అనిపించట్లేదు, అందుకని మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాం మేము. మీకు కూడా మీరు మీకు చూసినప్పుడు ఐడియా వస్తుంది కదా, కలర్ చూస్తే ఏదో తక్కువ అయినట్టు అనిపిస్తే కనుక మీరు కూడా కారం వేసుకోండి. అలానే ఎక్కువ వేసేయకండి, కారం అయిపోతే మళ్ళీ కష్టం అవుతుంది. ఓకే, మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుని ఆయిల్ వేస్తున్నాం, పచ్చి నూనె అంటే మన వంట నూనె ఉంటుంది కదా, అదే వంట నూనె కూడా వేసేస్తున్నాం. అంటే లా మనం ముందే ప్యాన్ పెట్టి వేడెక్కి అలా ఏం కాదు కదా, అన్నీ మ్యా కలిపేసేసి ఒకటేసారి పొయ్యి మీద పెట్టేస్తాం అనమాట. సో ఆయిల్ కూడా వేసేసేయండి. ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసి ఒక్కసారి మళ్ళీ కలపండి. అంతా ముక్కలన్నిటికి పట్టేలాగా కలుపుకోండి. ఓకే, నెక్స్ట్ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాని నుంచి చింతపండు జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసి చింతపండు జ్యూస్ కూడా వేసేసేయండి. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోండి.
లాస్ట్ వరకు ఎంతవరకు ఎక్స్ట్రాక్ట్ చేయగలిగితే అంత వేసుకోండి. ఒక వన్ పెద్ద గ్లాస్ వాటర్ వరకు మేము వేస్తున్నాం అనమాట. టామరిన్ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుని ఒక్కసారి మళ్ళీ కలిపేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసేయండి. అలా పులుసుని మరగనిస్తూ ఉండండి. పులుసు అంతా దగ్గర పడి నూనె పైకి తేలే వరకు స్టవ్ మీద ఉంచండి. అంటే మనకు అర్థమవుతుంది కదా, నూనె దగ్గరకు నూనె అంతా పైకి తేలినాక ఫిష్ మంచిగా ఉడికిపోయినట్టు, పులుసు కూడా మంచిగా ఫిష్కి పట్టినట్టు. అలా దగ్గరికి ఇలా ఈ కలర్లో నూనె పైకి తేలినాక ఆ మిగిలిన కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్ తరుగు కూడా వేసేసుకోండి ఒక్కసారి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే అన్నం పెట్టేసుకుని తినేసేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.